ఏ ఏమైంది అలా దిగులుగా కూర్చొని ఉన్నావు?
అది కాదండి, పక్కింటి రమ్య వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయింది, వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోతున్నారంట.
ఓ పిచ్చిదానా, పక్కింటి వాళ్ళు అన్న తర్వాత ఉంటారో వెళ్తారు. ఈ మాత్రం దానికి ఇలాగ అయిపోతే ఎలాగే? ఇప్పుడు రమ్య కాకపోతేనే తర్వాత రోజా వస్తుంది. ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకుండా లేచి నాకు అన్నం పెట్టు, నేను వెళ్ళి చేతులు కడుక్కుని వస్తాను.
భోజనం పెట్టి పది నిమిషాలు అవుతుంది, ఈయన ఇంకా రాలేదేంటి? ఏం చేస్తున్నాడు బాత్రూంలో? ఇప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అది అది ఆ, సాయంత్రం మనం చేయబోయే రీల్స్కి ప్రాక్టీస్ చేస్తున్నానే.
ఓ అవునా, సరే రండి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.